మన ఎమ్మెల్యే గారు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు.
ఓ రాజేష్ వెనకండి. Okay sir, okay sir, thank you sir.
Venkateswara Reddy గారు రెడ్ క్రాస్కి రాష్ట్ర కోశాధికారి వారు, వీరు వేదిక మీద కానీ తలసీమియా సెంటర్ కానీ మనకెంత సాంకేతిక సహకారం అందిస్తున్న డాక్టర్ యశోవర్ధన్ గారు వారు.
హలో.
టూ మెంబర్స్కి సంకల్ప ఆర్గనైజేషన్ ఆ రోజు నేను చెప్పాను చూడాల, వాళ్ళు ఇద్దరికి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ ఫ్రీగా చేస్తారు. మనోహర్.
రెడ్ క్రాస్ కావలి వారి ఆధ్వర్యంలో అధ్యక్షత వహించినటువంటి మిత్రులు డాక్టర్ రవికుమార్ గారు, రెడ్ క్రాస్ కావలి చైర్మన్ రవిప్రకాష్ గారు, జిల్లా చైర్మన్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్సీ గారు, రాష్ట్ర చైర్మన్ శ్రీధర్ రెడ్డి గారు, రాష్ట్ర ట్రెజరర్ వెంకటేశ్వర రెడ్డి గారు, నెల్లూరు రెడ్ క్రాస్ సొసైటీ నిర్వహిస్తూ డాక్టర్ గున్న శశిభూషణ్ గారు, పెద్దలు కావలి పెద్ద ఆయనగా పిలువబడే మా అన్న గోవింద్ రెడ్డి గారు, అదేవిధంగా కావలి వన్ని తెచ్చినటువంటి రెడ్ క్రాస్ మిత్రులందరికీ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాటి రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో తలసీమియా వ్యాధికి సంబంధించినటువంటి ఒక సెంటర్ని కావలిలో ఏర్పాటు చేయాలి. ఎంతోమంది వ్యాధిగ్రస్తులు బాధపడుతున్నారు, వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ తీసుకురావాలి.
హాస్పిటల్ ఖర్చులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఒక ప్రాణాంతకమైనటువంటి వ్యాధి చెప్పుకోలేక బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా అండగా ఉండాలి, వాళ్ళని ఆదరించాలి, వాళ్ళకి మరో ధైర్యాన్ని ఇవ్వాలి, అండగా మేము అందరం ఉన్నామని ఒక నమ్మకాన్ని కల్పించాలనే ఆలోచనతో కావలి రెడ్ క్రాస్ సొసైటీ వారు ఒక చిన్న కావలి లాంటి ఒక పట్టణంలో ఎక్కడో మెట్రోపాలిటన్ సిటీస్కే పరిమితమైనటువంటి సెంటర్స్ని విజయవాడ, హైదరాబాదు, వైజాగ్ లేదా నెల్లూరు లాంటి టౌన్లకే పరిమితమైనటువంటి దాన్ని ఒక స్టెప్ ముందుకేసి కావలి రెడ్ క్రాస్ సొసైటీకి సంబంధించినటువంటి సభ్యులందరూ కూడా, అంటే దాదాపు రెండు వేల మంది దాకా సభ్యులు ఉన్నారని చెప్పారు. వీరందరూ కూడా పేరు పేరున అభినందిస్తున్నా. పూసిన ప్రతి పువ్వు దేవుని పాదాలు తాకదు, ఏ కొద్ది పువ్వులకి అదృష్టం ఉంటుందని ఒక నానుడు ఉంది. అంటే అందరూ పుడతాం, కానీ పోయేది పోయేటప్పుడు ఏది ఎత్తుకోపోం. ఈ లోపల కక్షలు, కార్పణ్యాలు, ఆర్థికంగా ఎదగటం కోసం ఎన్ని తపనలైనా పడతారు. కానీ దేవుడికి సేవ కంటే మానవ సేవ చాలా గొప్పది. పోయేటప్పుడు కీర్తితో వెళ్ళాలి, ఎంతో కొంత మన మానసిక సంతృప్తితో నడవాలనే దాంట్లో ఈ రెడ్ క్రాస్లో జాయిన్ కావటం, సభ్యులుగా టైం స్పెండ్ చేయటం, టైం అన్నిటికంటే వాల్యుబుల్, డబ్బు కంటే కూడా విలువైనది కాలం. అటువంటి కాలాన్ని వెచ్చించాలంటే చాలా పేషెన్స్ అవసరం, చాలా మనోధైర్యం అవసరం, ఫ్యూచర్ మీద నమ్మకం అవసరం. రేపటి రోజున మన జీవితం ఏమవుతుందో అప్పుడే వెనకేసుకుందాం వెనకేసుకుందాం పరిగెత్తుతున్న ఈ తరుణంలో ఈ రెడ్ క్రాస్ సభ్యులందరూ కూడా రోజుకు కొన్ని గంటల పాటు ఈ సంస్థకి టయాన్ని వెచ్చించి, అదేవిధంగా పాకెట్లో ఉండే మనీని కొంత వెచ్చించి, నిరంతరం ఏదో ఒక చేయాలని తపన, ఏదో విధంగా ప్రజలకి సేవ చేయాలన్న ఆలోచనతో ముందుకు వచ్చిన కావలి రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులందరినీ కూడా పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా.